Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ అతి త్వరలోనే డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు మనకు నిన్నటి రోజున విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ప్రూఫ్ కూడా మీకు ఈ వీడియో డిస్ప్లే పైన మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఏదైతే అమౌంట్ పెండింగ్లో ఉందో మూడు వందల ఇరవై ఐదు కోట్లు వెంటనే విడుదల చేయాలనేసి మనకు నారా లోకేష్ గారు అయితే అధికారులకు జారీ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అతి త్వరలోనే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆర్టీఈ సీటు వచ్చిన వాళ్ళకి, ఇతర కారణాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ అనేది వారి బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి అతి త్వరలోనే, అంటే ఇంకా వన్ వీక్ లోపల ఈ అమౌంట్ అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకొని మీరు లేకపోతే కనుక లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా ఈ విడతలో కనుక మీరు డబ్బులు పొందలేదు అంటే ఖచ్చితంగా మీకు పూర్తిగా డబ్బులు అనేది రావు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.